5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V501A జిల్లా Vasavi Club వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్లకు సన్మానం. V106A జిల్లా Vasavi Club Sai Ganesh Nagar Vasavi Club ఆధ్వర్యంలో నిరుపేద యువతి వివాహానికి ఆర్థిక సహాయం. V106A జిల్లా గవర్నర్ పుట్టినరోజు సందర్భంగా నిరుపేద ARYA VYSYA విద్యార్థికి ఆర్థిక సహాయం. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో అన్నదానం. V209A జిల్లా Vasavi Club స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో అనాథ శరణంలో సేవలు. V207A జిల్లా Vasavi Club కట్టరాంపూర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి కార్యక్రమాలు. V107A జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి ఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V501A జిల్లా Vasavi Club వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్లకు సన్మానం. V501A జిల్లా Vasavi Club వనితా ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హన్య బోలే ఆర్ట్ కాన్వన్ పెయింటింగ్ సెషన్స్ నిర్వహించారు. Vasavi Club అధ్యక్షులు వెంకటలక్ష్మి ఈ కార్యక్రమాన్ని సృష్టి డెకార్స్ నిర్వహించారు. పెయింటింగ్కు అవసరమైన క్యాన్వాస్ బోర్డ్, రంగురంగుల పెయింటింగ్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందజేశారు. అనంతరం పాల్గొన్న వారికి స్నాక్స్తో పాటు గిఫ్ట్లు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V106A జిల్లా Vasavi Club Sai Ganesh Nagar Vasavi Club ఆధ్వర్యంలో నిరుపేద యువతి వివాహానికి ఆర్థిక సహాయం. V106A జిల్లా Vasavi Club సాయి గణేష్ నగర్ వాసవియన్లు ARYA VYSYA యువతి వివాహానికి ఆర్థిక సహాయం అందించారు. ఈగా వెంకటేశ్వర్లు కుమార్తె వివాహ నిశ్చయం కావడంతో ఆయనకు తగిన ఆర్థిక సహాయం చేసేందుకు వాసవి క్లబ్బులు 8,700 రూపాయలు సేకరించి గవర్నర్ గుమ్మడివెల్లి శ్రీనివాస్ చేతుల మీదుగా ఈగా వెంకటేశ్వర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Paniraj Kumar, secretary Viswanatham, treasurer Nageswararao, zone chairman Omkar, Sai Nagesh Gagar, Aryavysya joint treasurer Burle Pullarao, సభ్యులు తేలుకుంట్ల పురుషోత్తం, చేడే వెంకటేశ్వర్లు, కోడుమూరు భద్రయ్య తదితరులు పాల్గొన్నారు. V106A జిల్లా గవర్నర్ పుట్టినరోజు సందర్భంగా నిరుపేద ARYA VYSYA విద్యార్థికి ఆర్థిక సహాయం. V106A జిల్లా గవర్నర్ ఖమ్మం నగర ARYA VYSYA మహాసభ ప్రధాన కార్యదర్శి గుమ్మడివల్లి శ్రీనివాస్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా నగర ARYA VYSYA సంఘం అధ్యక్షులు గోళ్ల రాధాకృష్ణమూర్తి ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన ARYA VYSYA మెరిట్ విద్యార్థికి 2,500 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా ARYA VYSYA ప్రముఖులు ఆరోపల్లి జయప్రకాష్ జన్మదినం సందర్భంగా నిరుపేద కుటుంబానికి నిత్యావసర వస్తువులు అందజేశారు. మరొక అజ్ఞాత ARYA VYSYA దాత సహాయంతో నిరుపేదకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఖమ్మం పట్టణానికి చెందిన ARYA VYSYA విశ్రాంత ఉద్యోగి నూనె భాస్కర్రావు వివాహ వార్షికోత్సవం సందర్భంగా నిరుపేద ARYA VYSYA కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేశారు. పట్టణ ARYA VYSYA మహాసభ ఉపాధ్యక్షులు మాసెట్టి వరప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ బూరే పుల్లారావు, రాష్ట్ర కమిటీకి చెందిన రాయపూడి రవికుమార్, ఎడమకంటి రామారావు, ఊటుకూరి లక్ష్మీ నరసింహారావు, AVOPA కృష్ణమూర్తి, కొంకిమల్ల మృత్యుంజయరావు, రాయపూడి పనిరాజ్ కుమార్, దాచేపల్లి రామకృష్ణారావు, డోకుపర్తి నాగేశ్వరరావు, కోడుమూరి భద్రయ్య, బూర్లే ప్రసాదరావు, బూర్లే రవికుమార్, తాడికొండ అరవిందన్, ప్రతాపన్ గంగాధర్, కందిబడ్డ వేణు, కురువెల్ల గోపాలకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో అన్నదానం. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించారు. జి సావిత్రమ్మ గృహ ప్రవేశాన్ని పురస్కరించుకొని దీన్ని నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు Achyuta Nagendra Prasad, secretary Vinayakam Ramakrishna Prasad, treasurer Jonnalagadda Sai Tarun, Vasavi club డైరెక్టర్లు సంతోష్, సుబ్బారావు, నాగరాజు, శివశంకర్, సుబ్బరత్నయ్య, సాయి సాత్విక్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V209A జిల్లా వాసవి స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో అనాథాశ్రమంలో సేవలు. V209A జిల్లా Vasavi Club స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో హనుమాన్ విజయోత్సవం సందర్భంగా కర్నూలు పట్టణంలోని అనాథాశ్రమంలో వృద్ధులకు, మహిళలకు చీరలు, బిస్కెట్లు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు డాక్టర్ వాసవ్యన్ వాసవిదేవి, కార్యదర్శి శ్రీవాణి, సభ్యులు సౌజన్య, శోభారాణి, లక్ష్మీ సుజాత, పార్వతీదేవి పాల్గొన్నారు. V207A జిల్లా Vasavi Club కట్టరాంపూర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి కార్యక్రమాలు. V207A జిల్లా Vasavi Club కట్టరాంపూర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్థానిక అభయాంజనేయ స్వామి ఆలయంలో వైస్ గవర్నర్ పబ్బా అరుణ పండ్ల పంపిణీ చేశారు. క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ సూరా గీతా రాజేష్ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మజ్జిగ వితరణ చేశారు. క్లబ్ పూర్వ అధ్యక్షులు GAMPA సంతోష్ వడ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. Governor Jandhyam Madhavi, vice governor Pabba Aruna, cabinet secretary Jandhyam Madhukar, IPC Jaina Archana, Yellanki Pradeep, Rachamalla Gayatri, club అధ్యక్షులు బొడ్ల శ్రవణ్ కుమార్, పూర్వ అధ్యక్షులు GAMPA సంతోష్ పాల్గొన్నారు. V107A జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి ఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ. V107A జిల్లా Vasavi Club జంధ్యం మాధవి ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని పురస్కరించుకొని హౌసింగ్ బోర్డ్ కాలనీలోని సరస్వతి శిశుమందిర్కు దేశ నాయకుల చరిత్ర, జనరల్ నాలెడ్జ్కు సంబంధించిన 150 పుస్తకాలను అందజేశారు. ప్రజల్లో పఠనాసక్తిని పెంచేందుకు ఏటా ఏప్రిల్ 23న ప్రపంచ పుస్తక దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో క్యాబినెట్ సెక్రటరీ జంధ్యం మధుకర్, ప్రధానోపాధ్యాయులు సముద్రాల రాజమౌళి, టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.